నమస్తే, welcome to Jai Simha ఉవాచ. Jai Simha ఉవాచకి స్వాగతం. నరేంద్ర దామోదర్ దాస్ మోదీ ఈ పేరు చెప్పగానే కొంతమందికి చాలా వ్యతిరేకత వస్తుంది, కొంతమందికి ద్వేషం కూడా వస్తుంది, కొంతమంది అసలు భరించలేరు కూడా. At the same time Modi అంటే పడి చచ్చిపోయే వాళ్ళు కూడా ఎందరో ఉంటారు. మోదీ భక్త్ మామూలుగా నెహ్రూ నుంచి మన్మోహన్ వరకు మనకు ఎందరో ప్రధానులు ఉన్నప్పటికీ ఏ ప్రధాని కూడా భక్తులు ఉండడం అంటూ కుదరలేదు, సాధ్యపడలేదు. కానీ మంచికో చెడుకో జనాలు విమర్శిస్తూ మొదలుపెట్టినా సరే మోదీ భక్త్ అనేది ఇప్పుడు ఒక పెద్ద పదంగా పెద్ద వాడుకగా మారిపోయింది. ఈ వాడుక వ్యతిరేకించే వాళ్ళు, వెక్కిరించే వాళ్ళు భక్తులని, అంధభక్తులని ఎంత వెటకారంగా మాట్లాడినప్పటికీ మోదీని అభిమానించే వాళ్ళు మాత్రం దాన్ని ఒక కితాబుగా తీసుకుంటారు, సగర్వంగానే తీసుకుంటారు. మోదీ భక్త్ అనడము మోదీ భక్తులకి అవమానకరమైతే కాదు, వాళ్ళేమీ ఫీల్ అవ్వట్లేదు. అయితే ఆ తర్వాత ఇంకా బత్తాయిలు లాంటి పదాలు కూడా వచ్చాయి. సోషల్ మీడియా నిండా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. సరే, ఈ విషయాలన్నీ పక్కన పెడితే అసలు మోదీ పట్ల అంత వ్యతిరేకత కానీ అంత సానుకూలత కానీ, అభిమానించేవాడు 100% అభిమానిస్తాడు, వ్యతిరేకించేవాడు కూడా 100% వ్యతిరేకిస్తాడు. ఇదా ఎందుకు జరుగుతుంది అంటే దీనికి తాజాగా ఒక సంఘటన జరిగింది. ఒక ఏమంటారంటే ఒక అనూహ్యమైన వార్త బయటకు వచ్చిందనమాట. అది మోడీ కానీ మోడీకి దగ్గరలో ఉండేవాళ్ళు కానీ ఎవరూ చెప్పలేదు, అది అఫీషియల్ న్యూస్ కాదనమాట. కానీ ఎవరైతే మోదీ వల్ల ప్రభావితం అయ్యారో ఆయనే స్వయంగా చెప్పుకురావడం జరిగిందనమాట. అతని పేరేంటి అంటే rajdeep sardesai. ఇంగ్లీష్ న్యూస్ చూసే వాళ్ళకి ఇతను ఎవరో బాగానే తెలిసి ఉంటుంది. rajdeep sardesai అనే ఆయన మొదట్లో ప్రింట్ మీడియా, ఆ తర్వాత జాతీయ ఇంగ్లీష్ మీడియా అనేక ఛానల్స్లో, ఇప్పుడు ప్రస్తుతం ఇండియా టుడేలో ఉన్నారు. ఆయన చాలా సీనియరు. అయితే ఆయన ఎంతగా మోడీని వ్యతిరేకిస్తారనేది కొత్త విషయం ఏం కాదు. రాజ్దీప్ సర్దేశాయ్కి మోడీ ఎప్పటి నుంచి పరిచయము, ఎప్పటి నుంచి తెలుసు అంటే ఢిల్లీ రాజకీయాల్లో మోడీ గుజరాత్ ముఖ్యమంత్రి అవ్వక ముందు నుంచి కూడా బీజేపీ నాయకుడిగా ఉన్నప్పుడు, సాదాసీదా బీజేపీ నాయకుడిగా ఉన్నప్పటి నుంచి కూడా మోడీ ఎవరో రాజ్దీప్ సర్దేశాయ్కి తెలుసు. కానీ గుజరాత్ ముఖ్యమంత్రి అయిన తర్వాత, ముఖ్యంగా 2002 గుజరాత్ అల్లర్లు, గోద్రా అల్లర్లు జరిగిన తర్వాత ఆ గోద్రా అల్లర్లకి, గుజరాత్ మారణకాండకి, ముస్లింలు చనిపోవడానికి మోదీనే కారణం అనే పని అనే విషయాన్ని, లేదంటే ఆ ప్రచారాన్ని rajdeep sardesai 2002 నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నారు. ఆయన పని కట్టుకొని మోడీ మీద వ్యతిరేక ప్రచారం చేయడం అంటే ఒక జర్నలిస్ట్గా వార్తను అందించడం కాకుండా అదే పనిగా ఒక ఎజెండాతో పనిచేస్తున్నారనే విషయం అందరికీ ఆల్మోస్ట్ తెలిసిపోయిన విషయం. ఎందుకంటే ఆయన సహజంగానే కాంగ్రెస్కి దగ్గరగా ఉంటారు, గాంధీల కుటుంబానికి.
అందుకని కొంత ఎజెండాతో పనిచేస్తున్నారనే విషయము సామాన్య ప్రజలకి, రాజకీయ నేతలకి, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. దాని మీద ఆయన చాలా విమర్శలు ఎదుర్కొంటూ కూడా ఉంటారు. ఎవరైనా విమర్శలు చేసినా rajdeep sardesai మాత్రం ఓపికగా, అసలు ఎంత మాత్రం నిరాశపడకుండా అదే పనిగా దశాబ్దాల పాటు narendra modiని విమర్శిస్తున్నారు. సాధ్యమైనంత బురద జల్లే ప్రయత్నం ఆయన చేస్తూనే ఉంటారు. అయితే గుజరాత్ అల్లర్ల అయిపోయింది, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చేసింది. తర్వాత narendra modi ప్రధానమంత్రి అయ్యారు. narendra modi ప్రధానమంత్రి అయ్యాక కూడా rajdeep sardesai ప్రతిరోజు మీడియాలో కాదు, సోషల్ మీడియా తన అకౌంట్లలో కూడా narendra modi మీద వ్యతిరేక ప్రచారం చేయకుండా, విషం చిమ్మకుండా, ఏదో ఒక లోపం ఎత్తి చూపకుండా, అంటే ఒక జర్నలిస్ట్గా న్యాయబద్ధంగా చేయడం కాదు, అంతకు మించి ఇప్పుడు మామూలుగా అర్నబ్ గోస్వామిని మోడీకి అనుకూలమైన జర్నలిస్ట్గా ఎట్లయితే విమర్శిస్తారో, ఈ రాజ్దీప్ సర్దేశాయిని వ్యతిరేకమైన జర్నలిస్ట్గా అదేవిధంగా రైట్ వింగ్ వాళ్ళందరూ విమర్శిస్తూ ఉంటారు. అయితే ఈ విమర్శలు ఇవన్నీ పక్కన పెడితే తాజాగా జరిగింది ఏంటంటే, రాజ్దీప్ సర్దేశాయికి క్యాన్సర్ ఉందని తెలిసింది. ఆ తెలిసిన దానివల్ల ఆయన ఒక ఆపరేషన్ సర్జరీ చేయించుకొని క్యాన్సర్ నుంచి బయటపడ్డారు. ప్రమాదం ఏం లేదు. కానీ క్యాన్సర్ ఉందని తెలియడం వల్ల అతను అక్టోబర్ నెలలో ఆపరేషన్ చేయించుకొని తిరిగి ఇంటికి వచ్చేశారు. ఈ విషయం ఎక్కడా బయట ప్రస్తావన రాలేదు. ఎందుకంటే rajdeep sardesai అని ఆయన ఒక జర్నలిస్ట్ అంతే కాబట్టి అదేం పెద్ద సెన్సేషనల్ న్యూస్ అవ్వలేదు, సాదాసీదాగా గడిచిపోయింది. rajdeep sardesai కూడా తనకు క్యాన్సర్ ఉందో వచ్చిందనే విషయం ఎక్కడా చెప్పలేదు. సర్జరీ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఆయన కొంత బెడ్ రెస్ట్లో ఉన్నప్పుడు ఒక ఫోన్ వచ్చింది. ఎప్పుడు? దివాళీ సమయంలో, దీపావళి పండుగ సమయంలో ఫోన్ వచ్చింది. ఈ ఫోన్ రాగానే అటువైపు నుంచి ఎవరు అంటే ప్రధానమంత్రి మీతో మాట్లాడతారు అని అక్కడి నుంచి ఉన్న వ్యక్తి చెప్పడం జరిగింది. rajdeep sardesai తీసుకొని ప్రధానమంత్రితో మాట్లాడారు. ఎంతసేపు? ప్రధానమంత్రి టైం ఎంత విలువ ఉంటుందో, ఎంత వాల్యుబులో మనకు తెలిసిందే కదా. కానీ తనని 2002 నుంచి లేదంటే అంతకు ముందు నుంచి కూడా తిడుతూనే ఉన్న రాజ్దీప్ సర్దేశాయ్తో narendra modi 2025లో అంటే దాదాపు 2.5 దశాబ్దాల తర్వాత కూడా అంత వ్యతిరేకత ఆయన నుంచి ఎదుర్కొన్నప్పటికీ narendra modi దాదాపు అరగంట సేపు మాట్లాడారని చెప్పి narendra modi కానీ, narendra modiకి అనుకూలమైన భక్తులు కానీ, లేదంటే కేంద్ర మంత్రులు కానీ వీళ్ళు ఎవరు చెప్పలేదు. స్వయంగా rajdeep sardesai ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. నాకు క్యాన్సర్ ఉంది అని చెప్పి తెలిసినప్పుడు modi స్వయంగా ఫోన్ చేసి నాతో అరగంట సేపు మాట్లాడారని rajdeep sardesai చెప్పి మోడీని మెచ్చుకోవడం జరిగింది. అలానే rajdeep sardesai modi పట్ల తన భావజాలాన్ని ఏం మార్చుకున్నారని అనుకోవడానికి లేదు. ఆయన యథావిధిగా నెగిటివ్ పబ్లిసిటీ, నెగిటివ్ ప్రచారం చేస్తుంటారు. అందులో కొంత నిజం ఉండొచ్చు, కొంత అతి కూడా ఉండొచ్చు. rajdeep sardesai జర్నలిజం గురించి నీకు చర్చ ఇప్పుడు కాదు, కానీ narendra modi తనని శత్రువుగా భావించే వాళ్ళని కూడా తాను శత్రువులుగా భావించకుండా వాళ్ళకి, అంటే ఈ మధ్య కాలంలోనే 80 years plus ఉన్న మల్లికార్జున ఖర్గే హాస్పిటల్లో ఉంటే కూడా మల్లికార్జున ఖర్గే కూడా ప్రతిరోజు నరేంద్ర మోడీని ఏదో ఒకటి అంటూనే ఉంటారు. గుజరాత్ ఎన్నికలప్పుడు చాలా సందర్భాల్లో హంతకుడు అన్న అర్థం వచ్చేలాగా కూడా ఘాటైన విమర్శలు చేయడం జరిగింది. ఎన్ని చేసినా సరే మల్లికార్జున ఖర్గేని కూడా ఫోన్ చేసి పరామర్శించడము, ఆయన బాగోగులు కనుక్కోవడం అనేది modi చేశారు. అయితే ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్కి జాతీయ అధ్యక్షుడు కాబట్టి మల్లికార్జున ఖర్గేని పరామర్శించడం అనేది ఫార్మాలిటీగా భావించవచ్చు. కానీ rajdeep sardesai ఒక సాదాసీదా సీనియర్ జర్నలిస్టులందరినీ ప్రధానమంత్రి అరగంట సేపు పరామర్శించాల్సిన అవసరం లేదు. కానీ అసలు బయటెక్కడా ప్రచారంలోనే లేని సమస్య, rajdeep sardesai అనే ఒక జర్నలిస్ట్కి క్యాన్సర్ వచ్చింది, అతను ట్రీట్మెంట్ తీసుకున్నాడు అనే విషయం modi దాకా వెళ్ళడం, అది తెలుసుకున్న modi టైం పెట్టుకొని అరగంట సేపు ఫోన్లో మాట్లాడడం, ఆ ఫోన్లో మాట్లాడినప్పుడు పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా క్యాన్సర్ ఉన్న వాళ్ళు ఏ ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి లాంటివి తనకు తెలిసింది ఏదైతే ఉంటుందో అవన్నీ సలహాలు సూచనలు modi రాజ్దీప్ సర్దేశాయ్తో పంచుకోవడము, ఆయనకు జాగ్రత్తలు చెప్పడము, టేక్ కేర్ అన్నట్టుగా అంటే ఆయనను పరామర్శించడం, ఇవన్నీ జరిగాయి అన్నమాట. ఇది చెప్పి rajdeep sardesai స్వయంగా modi ఎందుకంత సక్సెస్ఫుల్గా అయ్యారనే విషయాన్ని rajdeep sardesai చెప్పడం జరిగిందనమాట. ఈవీఎం హ్యాకింగ్ చేశారు అని, ఓట్ చోరీ అని రకరకాల ఆరోపణలు modi మీద వస్తుంటాయి. అవి నిజం అనుకునే వాళ్ళు అనుకుంటారు, కాదనుకునే వాళ్ళు కాదనుకుంటారు. కానీ ఈవీఎంలు హ్యాక్ చేసినా చేయకున్నా, అలాగే ఓట్ చోరీ చేసినా చేయకున్నా, తనని అభిమానించే భక్తులు, మిత్రులు, లేదంటే శ్రేయోభిలాషులు, రైట్ వింగ్ వాళ్ళు, వీళ్ళందరే కాదు, తనని వ్యతిరేకించే వాళ్ళు, ద్వేషించే వాళ్ళు, తనని శత్రువుగా భావించే శత్రువులకు కూడా వాళ్ళ దగ్గర కూడా వాళ్ళ మెదళ్ళని, మనసుల్ని హ్యాక్ చేయడం, వాళ్ళ హృదయాల్ని ఓట్ చోరీ కాదు హృదయాల చోరీ చేయడం అనేది మోడీకి ఏ విధంగా తెలుసు అనేది మనకు ఈ తాజా ఉదంతంతో ఒక క్లారిటీ వస్తుందన్నమాట. దీనిపై మీ కామెంట్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you. Jai Hind.